Hello, welcome back to my channel navanithaAnil. సక్సెస్ఫుల్గా మేమైతే మైసూర్కి వెళ్ళిపోతున్నాము. ఇది ప్రీ ప్లాన్ డే, ముందే 1 మంత్ బ్యాక్ అనుకున్నాము. మాకెందుకో కొంచెం ఏదైనా సరే బర్త్డే అయినా యానివర్సరీ అయినా ఫస్ట్ టెంపుల్ విజిట్ చేయాలనిపిస్తుంది. ఎన్నో టైమ్స్ చెప్పాను, మా హస్బెండ్ కూడా ఏం రిస్ట్రిక్ట్ చేయడనమాట. సో టెంపుల్కి వెళ్ళిపోదామని చెప్తాడు. నేనంటే నెక్స్ట్ అక్కడ నియర్ బై ఏం ప్లేసెస్ ఉన్నా అవన్నీ కవర్ చేసుకొని వచ్చేస్తామన్నమాట. ఇప్పుడైతే మేము ఓన్లీ వన్ డే ట్రిప్స్కే వెళ్తున్నాం, వీడున్నాడని. ఫ్యూచర్లో ప్లాన్ చేయాలి 3-4 డేస్వి కూడా. టెంపుల్కి వెళ్ళాక అక్కడ మైసూర్ రీచ్ అయ్యాక ఫస్ట్ మనకు బస్సెస్ ఉంటాయి, చాముండేశ్వరి హిల్స్, ఏసీ బస్సులు కూడా ఉంటాయి మీకు కంఫర్ట్ కావాలనుకుంటే. నార్మల్ బస్సెస్ కూడా ఉంటాయి, ఫ్రీగానే ఉంటాయి. మేమైతే ఏసీ బస్సులో వెళ్ళిపోయాము. క్యాబ్స్ ఉంటాయి, ఆటోస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎందులో మీ కంఫర్ట్ జోన్ పట్టుకొని మీరు వెళ్ళొచ్చు. డ్రాప్ చేశాక టెంపుల్కి వెళ్ళి అక్కడ పిక్స్, ఫొటోస్, వీడియోస్ అయిపోయాక లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం మీ థింగ్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకోండి, తోస్తారు, చాలా రష్ ఉంటుంది. నాకైతే తిరుపతి గుర్తొచ్చింది తోసినట్టుగా. కొంచెం లేట్ అయిపోతుంది. సాటర్డే సండే అయితే చాలా లేట్ అవుతుందంట, చాలా రష్ ఉంటారు. నార్మల్ టైంలో కూడా మేము ఫ్రైడే వెళ్ళాము, ఆ రోజు కూడా అంత రష్ ఉంది. దర్శనం అయితే సక్సెస్ఫుల్గా మంచిగా జరిగింది. నెక్స్ట్ మేము మైసూర్ ప్యాలెస్కి వచ్చాము. మైసూర్ ప్యాలెస్ అయితే నాకు ఇన్సైడ్ కంటే అవుట్ సైడ్ సూపర్గా అనిపించింది. అవుట్ సైడ్ నుంచి వ్యూ చూసారు కదా మీరు, స్టార్టింగ్లో పెట్టాను, బాగుంది. ఇక్కడ కృష్ణాష్టమి, అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారు వీళ్ళు సెలబ్రేషన్ ఉత్సవాలు చేస్తారంట. అవన్నీ కూడా ఫోటోలో డిస్ప్లే చేశారనమాట, అలా మనం వచ్చిన వాళ్ళు చూడడానికి. ఇంకా ఇది లోపల ఇన్సైడే హాల్ ఉండి మనకి అది ఎన్ని ఫ్లోర్స్ ఉంది, ఆ ఎన్నెన్ని రూమ్స్ అవన్నీ మనకి విండోస్ నుంచి వీడియో తీస్తే ఇలా కనిపిస్తుంది. చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా ఇక్కడ వెండి చైర్స్, ఆ మిర్రర్ కూడా వెండిది అంట. వాళ్ళు ఏమంటారో తెలీదు, మనమైతే అది మిర్రర్ చూసుకుంటాం కదా, దానికి కూడా అంత వెండియే ఉంది. చైర్స్ కూడా వెండివే. ఇంకొకటి గోల్డెన్ది ఉంది, అది పల్లకిలాగా ఉంది, అదేంటో నాకు అంత ఐడియా లేదు, నేనైతే పల్లకి అనుకుంటున్నాను. అది కూడా మొత్తం గోల్డెన్దంట. కొన్ని డోర్స్ ఉన్నాయి, ఆ డోర్స్ కూడా నేను ఇక్కడ నాకు స్కిప్ అయిపోయింది ఆ వీడియో, నేను షూట్ చేశాను, ఎలా మిస్ అయిందో తెలీదు. డోర్స్ కూడా వెండితోనే ఉన్నాయన్నమాట. మొత్తం టోటల్గా ఒక 3-4 డోర్స్ ఉన్నాయి. చైర్స్ గోల్డెన్ది, అది పల్లకిలా ఉంది, బాగుంది. లోపల ఇన్సైడ్ బాగానే ఉంది. నాకైతే అవుట్ సైడే బాగా నచ్చింది వ్యూ అనమాట. మీరు ఎవరైనా మైసూర్ ప్యాలెస్ వెళ్ళాలనుకుంటే సండే రోజు 6 to 7 వెళ్ళండి. ఆ రోజంట మొత్తం లైటింగ్ పెడతారంట, సూపర్గా ఉంటుందంట. మాకు తెలియదు కదా, అందులో యానివర్సరీ రోజు వెళ్ళామన్నట్టుగా వెళ్ళాము, లేదంటే మేము స్కిప్ చేసి ఆ రోజు వెళ్ళే వాళ్ళము. బాగుంటుందంట చూడ్డానికి, ఇంకా లైట్స్తో ఎంత బాగుంటుందో, బయట నుంచే అంత బాగుంది. నెక్స్ట్ అయితే జూకి వచ్చాము.
మైసూర్ ప్యాలెస్ అయిపోయాక కొంచెం లంచ్ చేసేసి మా వాడు డ్యాన్సులు చేసేస్తున్నాడు. లంచ్ చేశాక కొంచెం హుషారైపోయాడు. ఇంకా నెక్స్ట్ జూకి వచ్చేసాము. బర్డ్స్తో స్టార్ట్ చేసాము ఇక్కడ. నేనైతే నా బ్యాడ్ లక్ ఏంటో హైదరాబాద్లో 18 ఇయర్స్ ఉన్నాను కానీ ఎప్పుడు జూకి వెళ్ళలేదు. ఇక్కడ ఏముంటాయి యానిమల్స్, ఏముంది అందులో చూడడం అనుకుంటారా? అలా ఏం లేదు, ఏదో చిన్న హ్యాపీనెస్ కదా అలా డైరెక్ట్గా చూడడం కూడా. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. అది మిర్రర్ లోపల ఉంది, మిర్రర్ ఓపెన్ చేస్తే అంత క్యూట్గా ఉండదు. ఎన్నో టైమ్స్ అయితే నేను ప్లాన్ చేసుకొని ఫిక్స్ చేసుకొని స్టార్ట్ అయినప్పుడు కూడా నాకు క్యాన్సిల్ అయింది ఉంది హైదరాబాద్లో. హైదరాబాద్లో అయితే నాకు ఎలా ఉంటుందో తెలీదు. లాస్ట్ వీక్లో హస్బెండ్ అయితే వెళ్ళాడు బన్నేరుఘట్ట జూకి వాళ్ళ ఫ్రెండ్స్తో. అది అన్ఎక్స్పెక్టెడ్గా మేము వెళ్ళలేకపోయాము. అది చాలా బాగుంటుందంట, నేను అది కూడా షూట్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి. నేను మీకు ఓన్లీ ఇక్కడ కొన్ని చూపించాను కదా, చాలా ఎందుకు చాలా ఉన్నాయి. ఎలిఫెంట్స్, స్నేక్స్, ఇంకేమేమో ఆఫ్రికన్ డీర్స్ అంట, జింకలు, అవన్నీ చాలా ఉన్నాయి. కానీ నా ఫోన్లో నేను ఆఫ్కోర్స్ వీడియోస్ అన్నీ ఫోన్లోనే తీస్తాను. నా ఫోన్లో స్విచ్ ఆఫ్, అందరు మాతో పాటు ఇంకో బ్రదర్ వచ్చాడు, తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నా ఫోన్ స్విచ్ ఆఫ్. ఎంతవరకు షూట్ చేశానో అంతవరకు అయితే నేను కవర్ చేసుకొని పెట్టాను. కానీ ఎక్కువగా యానిమల్స్ అయితే చూపించలేకపోయాను. కానీ ఇది అంతగా కూడా నాకు నచ్చలేదు, ఎందుకంటే చాలా తక్కువగా ఉన్నాయి, ఎక్కువగా ఏమి లేవు. పాపం వీటికి ఫుడ్ లేదేమో, అన్నీ బక్క బక్కగా అన్నీ నిజంగా అలాగే ఉన్నాయి, పాపం ఫుడ్ లేవన్నట్టుగా. నెక్స్ట్ బన్నేరుఘట్ట జూకి వెళ్ళినప్పుడు నేను షూట్ చేస్తాను. అక్కడ చాలా బాగుంటాయంట యానిమల్స్, చాలా ఉంటాయంట, చూడడానికి కూడా చాలా బాగుంటాయంట. నెక్స్ట్ అక్కడికి వెళ్ళినప్పుడు షూట్ చేస్తాను. ఇది మొత్తం 5 కిలోమీటర్స్ ఉంది. మనము వీళ్ళ దగ్గర వెహికల్స్ ఉంటాయి, అందులో వెళ్ళొచ్చు, లేదా మనం బై వాక్ వెళ్ళొచ్చు. కానీ మేము వెదర్ ఎంజాయ్ చేయాలి కదా, సో అందుకని బై వాకే వెళ్ళిపోయాము. మాకు ఎక్కువగా వాకింగ్ ఇష్టం, దాంట్లో వెళ్ళిపోతే ఏం థ్రిల్లింగ్ ఉంటుంది. అందుకనే బన్నేరుఘట్టలో అయితే సఫారీ ఉంటుందంట, సఫారీలో వెళ్ళాలి కంపల్సరీగా. అక్కడ బై వాక్ లేదనుకుంటా, ఇక్కడైతే బై వాకే ఉంది. ఇంకా మాదైతే కంప్లీట్ అయిపోయింది. నా లాంగ్ వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.